హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ మటన్ పులావ్. ఈ నోరూరించే మటన్ పులావ్ ఏ విధంగా వండానో పక్కా కొలతలతో చూసేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూద్దాం రండి. ముందుగా పావు కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలో వేసుకున్నాను. అందులోనే సరిపడా ఉప్పు, కారం, కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకొని సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకొని ఇందులోనే ఒక చెక్క నిమ్మరసం పిండుకున్నాను. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని మసాలాలు ముక్కకు పట్టేలాగా బాగా పిసుకుతూ కలుపుకొని ఒక 2 గంటల సేపు మూత పెట్టుకొని నాననివ్వాలి. ఇప్పుడు పావు కేజీ మటన్కి ఒక గ్లాసు సన్న బియ్యం కానీ బాస్మతి బియ్యం కానీ తీసుకొని బాగా కడుక్కొని నానబెట్టుకోవాలి ఒక గంట సేపు. ఇప్పుడు మటన్ పులావ్ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకొని వేడయ్యిన తర్వాత 5 చెంచాల నూనె వేసుకొని బిర్యానీ ఆకు, పువ్వు, మరాఠీ మొగ్గ వేసుకొని బాగా గోలిన తర్వాత పెద్దది ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నగా తరుక్కొని వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ వేగిన తర్వాత 4 పచ్చిమిర్చిలను శుభ్రంగా కడుక్కొని సన్నగా తరిగి వేయించుకొని ఇందులోనే అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత 2 గంటలు నానబెట్టుకున్న మటన్ను వేసి మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి ఒక 5 నిమిషాల సేపు. ఇలా మగ్గి నూనె పైకి తేలిన తర్వాత ఒక 200 ml glass వేడి వాటర్ను తీసుకొని ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో 5 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకొని ఆవిరి తీయకుండా అలాగే ఉంచాలి. ఇప్పుడు మూత తీసుకొని ఒక చిన్న 2 టమాటాలని సన్నగా తరిగి వేసుకోవాలి. ఇందులోనే నానబెట్టిన బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బియ్యానికి ఉన్న నీటిని ఇంకేదాకా బాగా కలుపుకొని తరిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఒక చెంచాడు నెయ్యి వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వేడి వాటర్ తీసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరి తీయకుండా ఉంచాలి. చల్లారిన తర్వాత మూత తీసి చూస్తే వేడి వేడి మటన్ పులావ్ ఎంత మెత్తగా ఉడికిందో చూడండి. నోరూరించే మన మటన్ పులావ్ రెడీ అయిపోయింది.
ఇంతేనండి, వేడివేడి మటన్ పులావ్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my video. వినండి నా మాట, తినండి ఈ పూట.